హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈ రోజు చికెన్ కర్రీని కుండలో ఎలాంటి మసాలా లేకుండా చిక్కటి గ్రేవీతో ఎట్లా చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. కర్రీ మంచి టేస్ట్ రావాలన్నా, కర్రీకి చిక్కదనం రావాలన్నా మన ఇంట్లో మసాలాలు ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ధనియాలు, లవంగాలు, మిరియాలు, సాజీరా, ఇలాచి, జీలకర్ర, ఎండుమిర్చి, బిర్యానీ ఆకు వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు ఉంచి స్టవ్ ఆపేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఆనియన్స్, టమాటా, వెల్లుల్లి, అల్లం ఇవన్నీ కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, ఆనియన్స్, టమాటాలు, ఇందులోనే గరం మసాలా కూడా వేసి తగినన్ని వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కుండలో కొంచెం ఆయిల్ వేసుకొని, కుండ హీట్ కాకముందే ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ ఇది నేను నీట్గా రెండు మూడు రోజులు వాటర్లో పెట్టి క్లీన్ చేసి పెట్టుకున్న కుండ, ఇది కొత్త కుండనే. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో సాజీరా, లవంగా వేసి ఇందులోనే మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ కూడా వేసి, ఇది ఆనియన్ టమాటా పేస్ట్ ఆయిల్లో బాగా మగ్గి కొంచెం ఈ టమాటా ఆనియన్స్ బాగా ఉడికేంత వరకు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మసాలాలు ఏం లేకుండా ఈ ఆనియన్ టమాటాతోనే మంచి చిక్కటి గ్రేవీ వస్తుంది. ఇది ఆయిల్లో బాగా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఆనియన్ టమాటా కూడా బాగా నూనెలో మగ్గి ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో పసుపు, తగినంత కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని, ఇవన్నిటితో పాటు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా వేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మసాలాలో బాగా కలిసేంత వరకు కలిపి ఇవి కొంచెం ఉడికించిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది చికెన్ కర్రీకి. ఇవన్నీ నేను కేజీ చికెన్కి ఇవన్నీ వేసి చేస్తున్నాను. ఇవన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చికెన్ కూడా వేసుకుని ఉప్పు, కారం, ఈ మసాలాలంతా ఈ చికెన్ ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఏ కర్రీ అయినా సరే కుండలో వండితే ఆ టేస్ట్ వేరుంటుంది. ఇంకా చెప్పాలంటే కట్టెల పొయ్యి మీద కుండలో వండితే ఇంకా టేస్ట్ చెప్పొద్దు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. మంటను కూడా హై ఫ్లేమ్లో పెట్టి ఈ కుండలో వండొద్దు. మంటను మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కుండలో వండుకోవాలి ఏ కర్రీ అయినా. అప్పుడే కుండ పగలకుండా ఉంటుంది, కర్రీ టేస్ట్ కూడా బాగా వస్తుంది. కర్రీని బాగా కలిపిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ పోసుకొని మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇరవై నిమిషాల తర్వాత కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, కర్రీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర కూడా వేసి స్టవ్ రెండు నిమిషాలు మంటను లో ఫ్లేమ్లోకి మార్చి స్టవ్ ఆపేసేయాలి. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచి గుమగుమలాడుతూ మంచి టేస్ట్ ఉంది చికెన్ అయితే. ఇది అన్నంలో కానీ చపాతి, పూరి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది. ఎలాంటి మసాలాలు వాడకుండానే ఆనియన్ టమాటాతోనే మంచి చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసుకోవడమే. కుండలో వండుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. కుండలో వండింది ఏ కర్రీ అయినా, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సూపర్ టేస్ట్ ఉంటుంది. చికెన్ కలుపుతున్న ప్రతిసారి కానీ మూత తీస్తున్నప్పుడు కానీ మంచి స్మెల్తో ఆ స్మెల్కే కడుపు నిండిపోయింది. అంత బాగుంది స్మెల్, అంత టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching.